నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట సమీపంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా లస్సీ స్పాట్ ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా తమ వద్ద బర్గర్, పిజ్జా, సాండ్విచ్, అనిగోస్, మిల్క్ షేక్స్, లస్సీ, పాల్గొదా, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ తదితర ఐటమ్స్ బెస్ట్ క్వాలిటీకి బెస్ట్ ప్రైస్కి లభించునని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపుకు విచ్చేసి ఒకసారి వచ్చి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు షేక్ అబ్దుల్ రూఫ్ తెలిపారు.
నమస్కారం అండి. ఇవాళ నెల్లూరులో మనం రంగనాయకపేటలో ఒక కొత్త లస్సీ స్టోర్ అయితే ప్రారంభించడం జరిగింది.
అదే అన్నారు.
లస్సీ స్పాట్ అని చెప్పి రంగనాయకపేట రథం ఆపోజిట్ అండి.
టైప్ చేస్తున్నాడు.
ఈ ర- ఈ లస్సీ స్పాట్లో మనకు ఏదైనా కూడా ఐటమ్స్ అనేది పక్కన వేరే రెస్టారెంట్, వేరే షాప్స్తో పోలిస్తే కానీ, వేరే షా లస్సీ షాప్స్ కానివ్వండి, వేరే రెస్టారెంట్స్ కానివ్వండి, కంపేర్ చేసినప్పుడు మన ఏదైతే ఐటమ్స్ ఉన్నాయో మన దగ్గర items French fries, snack items, burger, pizza, mojitos, milk shakes, ice creams, each and every item అనేది ఉన్నాయండి.
డాక్యుమెంట్ చేస్తా ఉన్నాడు. నాకు సెండ్ చేయండి, నేను చూస్తాను దాన్ని. ఇప్పుడే కావాలి మీకు అర్జెంటుగా? డైరెక్ట్గా డైరెక్ట్గా పంపించేసేయండి ఆఫీస్కి. డైరెక్ట్గా పంపించేయండి.
ఇప్పుడు సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా ఏంటంటే ఒకసారి విజిట్ చేసి ప్రైసెస్ కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ఉన్నాయండి.
చూసారా?
కంపేర్ టు అదర్ రెస్టారెంట్స్ కానీ అదర్ షాప్స్ చాలా లెస్ ప్రైసెస్ అనేది మనం ప్రొవైడ్ పెట్టడం అయితే జరిగినది.
నాకు వెహికల్
సో మీరు ఏంటంటే ఒకసారి రంగనాథపేట సరౌండింగ్ ప్లేసెస్లో ఉన్న వారు, సంతపేట పక్కన సా కోవూరు కానివ్వండి, ఈ రిలేటివ్ ప్లేస్ ప్లేస్ ఉన్న వాళ్ళు ఒకసారి వచ్చి ఈ టేస్ట్ చూసి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాము.
మహానగరాలకు దీటుగా మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ షాపు.
అయిపోయింది.
సో ఇక్కడ ఐటమ్స్ హైజీనిక్ ఎలా ఉంటుంది? సో ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుంది? వేరే షాప్స్కి మీ షాప్స్కి మధ్య డిఫరెన్స్ ఏంటి?
సార్, ఇప్పుడు మనం మన మనం ఏంటంటే వేరే రెస్టారెంట్, వేరే షాప్స్తో, వేరే రెస్టారెంట్తో కంపేర్ చేస్తే మనం అయితే స్పెషల్ ఐటమ్స్ అనేది ఇక్కడ మనం అరేంజ్ చేయడం జరిగిందండి. ఇలా ఏదంటే డార్క్ బ్రౌనీ బైట్ అని చెప్పి, మన స్ట్రాబెరీ డిప్స్ అనేది ఈ నెల్లూరులో ఈ ఐటమ్స్ అనేది లేవండి. ఈ ఐటమ్స్ అనేది హైజెనిక్గా మనం అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ మంచి ఎనర్జెటిక్ ప్యూర్ మిల్క్తో మనం న్యాచురల్గా చేయడం అయితే జరుగుతుందండి. మళ్ళీ ప్రైసెస్ అనేది చిన్న మీరు అనుకుంటారేమో ఎక్కువ ప్రైసెస్ ఉన్నాయి, చాలా లెస్ ప్రైసెస్ అండి. స్టార్టింగ్ ప్రైస్ ఫార్టీ రూపీస్ అండి, హైయెస్ట్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్. చాలా తక్కువలో రీజనబుల్లో మనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. హైజెనిక్గా మంచి క్వాలిటీతో అండి. ఇవ్వడం అయితే ప్రతి బ్రాండెడ్ ఐటమ్తో కూడిన ఐటమ్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మీ ఫ్రాంచైజ్ మెయిన్ ఎక్కడ ఉంది?
మన మా ఫ్రాంచైజీ ఏంటంటే హైదరాబాద్ మొత్తంలో ఫిఫ్టీ ఫ్రాంచైజెస్ ఉన్నాయండి. ఓవరాల్గా మన సౌత్ ఇండియాలో seven hundred plus above franchises ఉండడం జరిగింది. సో మనం ఏంటంటే ఒక మంచి క్వాలిటీ, ఒక బ్రాండెడ్ ఐటమ్స్ కోసం కాబట్టి మనం ఈ ఫ్రాంచైజ్ అనేది చూస్ చేసుకోవడం జరిగింది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.